మంత్రం చెప్దాం అందరం చక్కగా. చెప్పండి నాన్న, హరే కృష్ణ. అమ్మా ఈ నవ్వు ఈ లవ్వు ఎప్పటికీ అలాగే ఉండాలి. చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా. ఏం పేరు నువ్వు?
శివరాజ్.
కెమెరామెన్ శివరాత్తో Radha Manohar Das, భాగ్యనగర్ ఎయిర్పోర్ట్. అలా పట్టుకోసారి ఒక మాట చెప్పేస్తాను. ప్రయాణం అనేది జీవితంలో నిరంతరం సాగుతుంది. పక్క ఊరికి కావచ్చు, పక్కింటికి కావచ్చు, పక్క దేశానికి కావచ్చు. కానీ చిట్ట చివరి ప్రయాణం ఒకటి ఉంది, అన్నీ మడతపెట్టి వదిలేసి వెళ్ళిపోవాలి. అంటే నా అనుభవం చెప్తున్నా. మా అమ్మ చెవికి అవి ఉండిపోయినాయి, అక్కడికి వెళ్ళాక తీసేశాను. అంటే మనం ఏమీ పట్టుకెళ్ళలేం. కాబట్టి మన మనస్సులో ఇది నాది అనే పెద్ద లగేజ్ లేకుండా చేసుకోవాలి. భగవంతుడు ఉన్నాడు అని విశ్వాసం అని టికెట్ క్యారీ చేయాలి. అన్నీ మనమే చేస్తున్నామా? అన్నీ మనమే, అంతా మనదే అయితే ఒకళ్ళు పొట్టి పొడుగు ఎందుకు, నలుపు తెలుపు ఎందుకు, గెలుపు ఓటమి ఎందుకు? కాబట్టి మనం జీవితంలో ఒక్కోసారి అవమానం రావచ్చు, ఒకసారి అపజయం రావచ్చు. నిలబడండి. అన్నీ నేను అనుకున్నట్టే అవ్వవో అవ్వవు. అందుకని ఓర్పు, దానివల్ల వచ్చేది మార్పు, దానికి ఈ కూర్పు. సీత వెంటూ లంక because of జింక కదా మరి, కదా మరి అమ్మ. అందుకని సీతాదేవి మనకి మార్గదర్శనం చేయడానికి వెళ్ళింది. ఆవిడకి ఏం జ్ఞానం లేదని కాదు, ఆవిడ భగవంతుడి యొక్క శక్తి, భగవంతుడిలో భాగం, నిత్యానుపాయం. కానీ మనకి నేర్పడం కోసం జీవులతో, జీవుడికి కష్టం వస్తే ఆవిడ ప ఆత్మ, జీవాత్మ, రాముడు పరమాత్మ కలిపింది ఎవరు? హనుమంతుడు, ఆయన గురువు. అందుకే మనం విన్నాంగా, శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు, బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్భుతములని తెలుపు సత్యములు. సార్ లంక బ్యాచా? లంకాయాం శాంకరిత మరి కదూ, బంక బ్యాచ్ అయితే పారిపోవాలి కానీ ఇలాంటప్పుడు నవ్వులు తీవేమా శివరాజు? అలా పట్టుకుని ఉంచున్నావు, ఆ నవ్వులు తీవా అంటే కెమెరా తిప్పరా అని ఆయన ఒక మానవుడు ఒకటే తీసుకున్నాడు. నాన్న ఏ నేను నేను సెయింటు, నేను సెయింటు శివరాజు, it look at, నేను సెయింటు, ఇది బృందావనం సెంటు. ఇప్పుడు నన్ను వదలకపోతే I'm going to faint because I'm violent. ఈ స్మెల్ చూడండి, ముక్కు ప్రసాదం, ప్రసాదం అని చెప్పి మనం ఓన్లీ తినేదే అనుకుంటుంటాం. అది కూడా ఉంది, అది పూరి జగన్నాథం, ఇవాళ మన దువ్వ జగన్నాథం.
మరి కదూ, నిన్న పూరి జగన్నాథంలో ఉన్నాను, ఇప్పుడు ఓ జగన్నాథం గారితో ఉంటా. ఏ అమ్మా, ఇది వాసన చూడండి, ముక్కు ప్రసాదం ఇది. చేపండి చెప్పండి, ముక్కు వాసన చూడండి. ఒక ఆవిడికి ఒక ఆయనకి అట్లే రైల్లో వెళ్తుంటే కిటికీలోంచి శివరాజు కిటికీలోంచి చేయబట్టాడు.
ఉమ్.
నేను రాశాను. రాసిన తర్వాత ఆయన, నాన్న మీరు వెళ్ళాలేమో, టైం అయిందేమో, రండి రండి బాబు నాన్న, మీరు ముందు, మీరు గ్రేటు, మీకు అవ్వకూడదు లేటు, అక్కడ వెయిట్ చేస్తుంది గేటు, ఆ దుబాయ్లో ఉంటాడు సేటు, నువ్వు కావాలి గ్రేటు, బాగుండాలి నీ ఫేటు, నాన్న అక్కడికి వెళ్ళాక తిను డేటు. ఎన్ని వచ్చినాయి చూసారా ఇప్పుడు? నాన్న నాన్న అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే జై జగన్నాథ్, జై సీతారామచంద్రమూర్తి భగవానికి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై జగన్నాథ్.
లాస్ట్ టైం మనం వారణాసిలో కలిసాం సార్.
అవును sir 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 Hare Krishna sir, Hare Krishna sir.
మీ వీరాభిమానండి మాకు.
అమ్మ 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 మీ మీలాంటి తల్లులు, ఇగో ఇలాంటి బంగారు కొండలో.
ఇప్పుడని కాదు, నాలుగేళ్ల నుంచి ఎప్పటి నుంచో మీది యూట్యూబ్లో ఫాలో అవుతాం.
అమ్మ తిప్పండి అమ్మ, అమ్మ చేయి తిప్పండి. అమ్మమ్మ అమ్మ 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 ఏం పేరు మీ పేరు? మా అమ్మ తోపు, అందుకే ఆవిడతో స్నాపు. శివరాజు ప్యారిస్ వెళ్ళాక నువ్వు దుమ్ము లేపు. అక్కడ మా పెద్ద స్వామివారు, శివరాజు నువ్వు వినాలి, ప్యారిస్లో కృష్ణుడికి పేరు పెట్టారు తెలుసా?
ఆ,
రాధా ప్యారిసేశ్వర. కృష్ణుడి పేరు రాధా మాధవ, రాధా గోవింద, రాధా వల్లభ. దానా ఏం పేరు? సాయి మేర బాయి, నువ్వు ఉంటే మాకెంతో హాయి, నువ్వు చూడవాయి. తీసా నన్ను నాన్న హరే కృష్ణ నాన్న రాశానా? అందరు అయిందా? అమ్మ తిప్పమ్మ. రైట్ నాన్న, ఇది అయిందా? రైట్, ఇంకో రకము వెళ్ళాలి అందుకని. అమ్మ అలాగే నాన్న, ఇది అయిపోతే ఇంకో రకానికి వెళ్దాం. అమ్మ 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 నాన్న హరే కృష్ణ సార్. నాన్న అమ్మ హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ తల్లి. నాన్న అందరు ఒకసారి లుక్కు, ఆ తర్వాత క్లిక్కు, ఆ తర్వాత కిక్కు. రాముడే మనకి దిక్కు, నువ్వు ఆయనకే మొక్కు, ఆ తర్వాత ప్రసాదం ఇస్తే మెక్కు, గొర్రెలు వస్తే తొక్కు. జై శ్రీరామ్, జై సీతారామచంద్రమూర్తి భగవానికి, శాంకరీదేవికి, లంక యాత్రకి, వాడు ప్యారిస్ యాత్రకి.
జై శ్రీరామ్. జై.
అయిందా? అయిందా? నన్ను.